యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మీరు ఎవరైనా తాగుడు వ్యసనానికి గురవుతుంటే దాని నుంచి విడుదల పొందాలంటే మొదటగా మీరు దేవుని దగ్గరకు వచ్చి అడగండి, ప్రార్థన చేయండి. దేవుని దగ్గర మీ పాపాలు పొరపాట్లను ఒప్పుకుని వాటిని విడిచిపెట్టండి. దేవుడు తక్షణమే దాని నుంచి మీకు విడుదల దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. విడుదల అంటే కొన్నిసార్లు ఇన్స్టెంట్గా విడుదల పొందుతారు కొంతమంది. కొన్నిసార్లు డాక్టర్ను సంప్రదించి ఏ విధంగా మానాలో మరి కొన్ని సూచనలు తీసుకుని దాని ప్రకారం కూడా మానవచ్చు. ఆ విధంగా మానాలి తప్ప ఒక్కో కొన్నిసార్లు ఒక్కసారి మానేసినా కూడా మానసిక అనారోగ్యాలు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ పర్యవేక్షణలో మీరు మానేయగలుగుతారు. మానటానికి దేవుడు శక్తి ఇస్తాడు, మానడానికి మానే మనసును కూడా దేవుడు ఇస్తాడు. కాబట్టి ఆ విధంగా ముందుకు సాగండి. ఖచ్చితంగా మీరు గొప్ప విజయం చూస్తారు. మీ కుటుంబంలో సంతోష సమాధానం కూడా సమృద్ధిగా ఉంటాయి. మొదటగా దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయండి. అప్పుడు దేవుడు అన్ని కూడా మీకు సమకూరుస్తాడు, ఏర్పరుస్తాడు, మీకు వాటి నుంచి విడుదల దయచేస్తాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.